వారంతా అడవి బిడ్డలు, రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబాలు. అయితే పిల్లల జీవితాలు తమలా కాకూడదని భావించిన తల్లిదండ్రులు చిన్నారులను చదివించేందుకు ముందుకొచ్చారు. అయితే ఆ పల్లెలో బడి లేకపోవడంతో ఆ భావి భారత పౌరులు అక్షరాలు దిద్దేందుకు అష్టకష్టాలు పడుతున్నారు. రోజు 3 కిలోమీటర్లు కాలినడకన ప్రయాణించి సరస్వతీ నిలయానికి చేరుకుంటున్నారు. దండకారణ్యంలో వాగులు వంకలు దాటుకుంటూ అతి కష్టం మీద బడిబాట సాగిస్తున్నారు.
ఆ ఊరి పిల్లలు చదువుకోవాలంటే అడవిబాట పట్టాల్సిందే. అక్షరాలు నేర్చుకోవాలంటే అష్ట కష్టాలు పడాల్సిందే. కాలినడకన రోజూ 3 కిలోమీటర్లు ప్రయాణించి బడికి చేరుకోవాల్సిందే. చూస్తున్నారు కదా, బడిలో 4 అక్షరాలు నేర్చుకునేందుకు ఈ గిరిజన పల్లె పిల్లలు పడుతున్న కష్టాలకు నిలువెత్తు నిదర్శనం ఈ దృశ్యాలు. బడికి వెళ్లి పాఠాలు వినాలంటే రోజూ ఇలా అడవిలో కనీసం దారి కూడా సక్రమంగా లేని బాటలో చుట్టూ ముళ్ల పొదలు, రాళ్లు రప్పలు, వాగులు వంకలు దాటి రోజూ 3 కిలోమీటర్లు ప్రయాణించాల్సిందే. బడిలో బలపం పట్టి 4 అక్షరాలు దిద్దాలంటే 10 ఏళ్లు కూడా నిండని పసివారు గుండెల్లో ధైర్యంతో అడవిని గెలవాల్సిందే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలంలోని మారుమూల గిరిజన గ్రామం కొండతోగు. ఇక్కడ 1 నుంచి 5వ తరగతి వరకు చదువుతున్న చిన్నారులు 20 మందికి పైనే ఉన్నారు. గ్రామంలో పాఠశాల లేకపోవడంతో వారంతా రోజూ 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న పండువారిగూడెం ప్రభుత్వ బడికి వెళ్లాల్సి వస్తుంది. బడికి వెళ్లే క్రమంలో అటవీ ప్రాంతంలో రాళ్లు రప్పలు, ముళ్ల పొదలున్న కాలిబాటే వారి రాజమార్గం. ఆ మార్గంలో ఉన్న వాగులు వంకలు దాటుకుంటూ వెళ్లాల్సిన దయనీయ పరిస్థితుల్లో ఈ విద్యార్థులు చదువులు సాగిస్తున్నారు. పట్టుమని 10 ఏళ్ల వయసు కూడా నిండని ఆ పసివారు దండకారణ్యంలో బిక్కుబిక్కుమంటూ బడికి వెళ్లక తప్పని పరిస్థితి నెలకొంది.
మా ఊర్లో బడి లేదు. వాగులు అడవులు దాటుకుంటూ వెళ్తున్నాం. పునర్గూడెం బడి కావాలి. అడవులు వాగులు దాటుకుంటూ వెళ్తున్నాం. కాళ్ళు నొప్పి వస్తున్నాయి. బ్యాగులు ఇవన్నీ అక్కడే పెట్టేసి వస్తున్నాం.
వాగులు అవి దాటుకుంటూ వెళ్తున్నా. పాములు పురుగులు వాటి వల్ల భయం వేస్తుంది. తెల్లారి బడికి వెళ్ళకోకుండా ఇంటికాడ ఉంటున్నా. బాగా వర్షం వస్తే వాగు వచ్చిద్ది. అందువల్ల మేము యువతలకే ఉంటున్నాం.
అందుకని బడి కట్టాలి. మేము పండుగ కూడా నడుచుకుంటూ వెళ్తున్నాం. కాళ్ళు నొప్పులు అన్ని తీపులు వస్తున్నాయి. మేము వెళ్ళేదారులు పాములు పురుగులు అన్ని తిరుగుతున్నాయి. మాకు భయం వేస్తుంది. మా ఊర్లో బడి కావాలి. బడికి వెళ్ళి చదువుకోవాలంటే చదువుకోలేకపోతున్నాం. బడి కావాలి మా ఊర్లో.
అటవీ ప్రాంతం కావడంతో వారు ప్రయాణించే మార్గంలో విష సర్పాలు, ప్రమాదకర పురుగులు, కుక్కలతో పాటు అడవి జంతువులు సైతం తిరుగుతూ ఉంటాయి. వాటి కారణంగా చిన్నారులకు హాని జరిగే ప్రమాదముందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షాకాలంలో కొండతోగు, పండువారిగూడెం మధ్య ఉన్న వాగు పొంగి ప్రవహిస్తే బడికి వెళ్లిన చిన్నారులు అవతలి గట్టున కూర్చోవాల్సిందే. చిన్నారులను ఇంటికి సురక్షితంగా తీసుకురావాలంటే మరో మార్గంలో తేవాల్సిందేనని వాపోతున్నారు.
మా ఊరికి స్కూల్ లేదు. మా ఊరు పిల్లలు రోజు పండువారు కూడా నడిచి వెళ్తున్నారు. వెళ్ళే దారిలో వాగుంది, ఆ వాగు దాటి వెళ్ళాలి, అడవి ఉంది. వర్షం వస్తే ఇబ్బంది పడుతున్నారు. కాలు నొప్పులు తీపులు అని మేము బడికి వెళ్ళమని మారం చేస్తున్నారు.
మా పిల్లలకి బడి లేదు. చదువుకోవాలంటే పక్క ఊరికి వెళ్ళి చదువుకోవాలి. వాగు దాటి వెళ్ళాలి. వాగు వస్తే పిల్లలు అవతలే ఉండిపోతున్నారు. దూరంగా వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నారు.
రోజు స్కూల్కి వెళ్ళాలంటే మధ్యలో వాగు ఒకటి ఉందండి. వాగు దారి బాగోక వర్షం వస్తే వరద వాగు వస్తే పిల్లలు అవతల పక్కే ఉంటున్నారండి. అవతల రావడానికి ఇబ్బంది పడుతున్నారు. బ్రిడ్జి కూడా ఒకటి శాంక్షన్ చేసి మా పిల్లల భవిష్యత్తును కొంచెం ఆలోచించి మాకు మంచి చేస్తారని అనుకుంటున్నాను అధికారులను.
స్కూల్ పెడతామని మొన్న ఐటీడీఏ PO దగ్గరికి వెళ్ళేసరికి స్కూల్ పెడతామని చెప్పి వెళ్ళారు. స్కూల్ మాత్రం ఓపెన్ అయ్యిద్దని మొన్న చెప్పి వెళ్ళారండి. మాకు మాత్రం స్కూల్ కావాలి. పిల్లలు మాత్రం బయటికి వెళ్ళి చదువుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారు.
దగ్గర రమారమి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండతోగు గ్రామం నుండి ప్రతిరోజు పిల్లలు 11-12 మంది వస్తున్నారు. ఆ వచ్చే క్రమంలో చిన్న కాలువ వాగుండడం, ఆ వర్షం పడిన రోజు కొంచెం వాళ్ళకి ఇబ్బందిగా అవి దాటుకుంటూ వస్తున్నారు. వచ్చే క్రమంలో ఏదైనా ఇబ్బంది అయితే మాకు కూడా భయం అన్నట్టు మేము ఎదురెళ్ళి తీసుకురావడం, వర్షం వచ్చిన రోజు పిల్లలు తడుచుకుంటూ ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళకి ప్రభుత్వం ఏదైనా తెలిసి అక్కడ స్కూల్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేయగలరని ఇక్కడ నుండి ఒక ఉపాధ్యాయుడిగా నేను ఒక మనవి చేసుకుంటున్నాను.
విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు మూతపడిన పాఠశాలలను తెరుస్తున్న ప్రభుత్వం కొండతోగులోనూ బడిని నెలకొల్పి గిరిజన బిడ్డల చదువు కష్టాలు తీర్చాలని వేడుకుంటున్నారు.
మాకు బడి కావాలి. మా ఊర్లో బడి కావాలి. మా ఊర్లో బడి కావాలి. మా ఊర్లో బడి కావాలి.